Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా మంచి అప్డేట్ అనేది ఈ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన అభ్యర్థుల కోసం అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఎగ్జామ్ అయితే రాసారో వీరందరికీ కూడా మేలాన్ని చేకూరే విధంగా 15 గ్రేస్ మార్కులు అనేది కలబోతున్నట్లుగా తాజాగా సమాచారం అనమాట. సో ఎవరైతే కట్ ఆఫ్కి దగ్గరగా ఉండి ఆ యొక్క కేటగిరీలో పోస్టులు ఉన్నప్పటికీ కూడాను వారి చేత భర్తీ అనేది చేయకపోవడం వల్ల ఓసీ కావచ్చు, బీసీ అభ్యర్థులందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయితే అయిన విషయం మనకు తెలిసిందే. మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 0% వరకు కూడా కట్ ఆఫ్ను తగ్గిస్తూ మరి కొన్ని పోస్టులు అయితే భర్తీ అనేది చేశారు. మరి అదే తరహాలో తమకు ఎప్పుడు తగ్గిస్తారని చెప్పి కొన్ని వందలాది మెసేజెస్ అనేవి మనకు రావడం అయితే జరిగింది. ఓకే, సో కట్ ఆఫ్ అనేది తగ్గి అంటే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుంది అని చెప్పి మనం కూడా చెప్పడం జరిగింది. అయితే కట్ ఆఫ్ని తగ్గించకుండా ఇప్పుడు ఏంటంటే గ్రేస్ మార్కులు అనేవి మీకు యాడ్ అని చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, అందువల్ల ఏంటంటే మీరు కట్ ఆఫ్ దగ్గరగా వచ్చి మన జాబ్స్ అయితే మిస్ అయిపోయిన వాళ్ళు ఈ గ్రేస్ మార్కులు కలపడం వల్ల మీరు అర్హత అనేది సాధించి మళ్ళీ వారు సెకండ్ లిస్ట్ అనేది రెడీ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది సంపాదించేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఇది చాలా మంచి అప్డేట్. తప్పకుండా మీరు మీ యొక్క ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా ఒత్తిడిలో ఉన్నారు. సో వీటికి సంబంధించిన ఉద్యోగాలు అయితే మనం సాధించలేమని చెప్పి కూడా చాలామంది టెన్షన్ అయితే అవ్వడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. ఈరోజు మనకు ఈనాడు పేపర్ని కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే ఈ యొక్క అప్డేట్ని మీరు చూడగలుగుతారు. ఓకేనా? సో టుడే వచ్చింది ఈరోజు వార్తా పేపర్ని కూడా మీరు ఒకసారి చూడండి. సో వాటికి సంబంధించిన క్లిప్స్ని ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఉద్యోగార్థులకు 15 గ్రేస్ మార్కులు, సచివాలయ ఉద్యోగ నియామకాల్లో మరో నిర్ణయం. ఓకే, గ్రామ వార్డు సచివాలయాల్లో వివిధ కేటగిరీ పోస్టులకు పరీక్ష రాసిన వారందరికీ కూడా 15 చొప్పున గ్రేస్ మార్కులు కేటాయించనున్నారు. ఈ మేరకు అదనపు మార్కులు జత చేసి అర్హత సాధించిన అభ్యర్థులలో జాబితాలు రూపొందించి ధృవపత్రాల పరిశీలనకు ప్రక్రియ అయితే మనకు ప్రారంభించనున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక సమీక్షలో పాల్గొనేందుకు బుధవారం ఢిల్లీ వెళ్ళిన పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది, కమిషనర్ గిరిజా శంకర్ అక్కడి నుంచే జిల్లా కలెక్టర్లతో అత్యవసరంగా టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహించడం జరిగింది. ఓకేనా? సచివాలయాల్లో ఇప్పటి వరకు భర్తీ చేసిన పోస్టులు, మిగిలిన ఖాళీలు తదితర అంశాలను సమీక్షించి గ్రేస్ మార్కుల విషయాన్ని వెల్లడించారు. సచివాలయ ఉద్యోగాల్లో దాదాపు 40,000కు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఇప్పటికే కటాఫ్ను తగ్గించడం జరిగింది అని చెప్పి కూడా వీరి ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ యొక్క 40,000 ఉద్యోగాలకు సంబంధించి మనం భర్తీ కనుక చేయకపోయినట్లయితే వారు ఏదైతే ఆలోచనలో ఈ యొక్క ప్రభుత్వ పాలన అనేది మనకు ప్రజలందరికీ కూడా వెళ్ళాలని, సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్దకే వెళ్ళాలని చెప్పి వారు ఏదైతే ఆశయంతో ముందుకు వెళ్తున్నారో అది మనకు కొంచెం ఇబ్బంది కలిగించే అంశాలు అయితే ఉంటాయి. సో అందరూ కూడా ఉద్యోగాలు అందరూ కూడా పూర్తిగా మనకు 100% భర్తీ అని చేస్తేనే ఈ పాలన అనేది మనకు సక్రమంగా వెళ్తుంది. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇది చాలా మంచి డెసిషన్ అయితే తీసుకున్నారని చెప్పుకోవాలి. సో ముఖ్యంగా ఓసీ బీసీ అభ్యర్థులందరికీ కూడా ఇది మంచి వార్తని చెప్పుకోవాలి. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీకి సంబంధించి అయితే మనకు ఆల్రెడీ కట్ ఆఫ్ అనేది తగ్గించారు కాబట్టి ఓకే, వారి యొక్క పరిస్థితి అయితే మెరుగుపడింది. బట్ అంటే ఓసీ బీసీ అభ్యర్థులు కావచ్చు, లేదంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారు కావచ్చు, వీరికి మాత్రం ఇది చాలా మంచి అప్డేట్ అనేది నాకైతే అనిపిస్తుంది అనమాట. తప్పకుండా అందరికీ కూడా తెలియచేయండి. ఎటువంటి ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా సరే తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఓకే, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అని చేయండి. Thank you.